ప్రభుత్వ వెనుకబడిన తరగతులను అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నడపబడుతున్న హాస్టల్స్ లో దంతాలపల్లి మండలం పెద్ద ముప్పారం ఎస్సీ బాలుర వసతి గృహానికి వార్డెన్గా పనిచేస్తున్న వ్యక్తి ఎప్పుడొస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదంటున్నారు స్థానికులు. రెండు మూడు రోజులకు ఒకసారి ఉద్యోగానికి వస్తూ అక్కడ పనిచేసే వర్కర్లతో విధులు చక్కబెడుతున్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సదరు ఉద్యోగి తన సొంత గ్రామంలో నివాసం ఉంటూ పెద్ద ముప్పారం ఎస్సీ బాలుర వసతి గృహానికి వార్డెన్గా ఉంటూ సేవలందిస్తున్నట్లుగా స్థానికులు గుసగుసలాడుతున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వార్డెన్ హాస్టల్లోనే ఉంటూ విధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు వసతి గృహంలో ఉండి విద్యార్థులకు కావాల్సిన ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పించవలసిన వార్డెన్ వారి సొంత నివాసంలో ఉంటూ అటు మరిపేడలో ఇటు పెద్ద ముప్పారంలో రెండు హాస్టల్లో విధులు ఎలా చక్కబెడుతున్నారో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రెండు హాస్టల్లో కలిపి ఎనభై నుండి వంద మంది విద్యార్థులు అధికంగా ఉన్నారు. ఇక వసతి గృహంలో మరుగుదొడ్లు దుర్వాసన రావడం విశేషం. హాస్టల్ గదులలో దుమ్ము పేరుకుపోయి పారిశుద్ధ్యం పడకేయడం చర్చనీయాంశంగా మారింది. దాంతో పాటు ఆరు నుండి ఏడు నెలలుగా పిల్లలు సోప్ బిల్లు కూడా ఇవ్వకపోవడం గమనార్హం. పిల్లలు ఈ అంశంపై ప్రశ్నిస్తే విద్యార్థులను బెదిరిస్తున్నారని విశ్వసనీయ సమాచారం. ఎస్సీ బాలుర వసతి గృహంలో వస్తువులు కరువై విద్యార్థులు అనారోగ్య బారిన పడుతున్నారని స్థానికులు చెప్పుకొస్తున్నారు. కానీ వార్డెన్ మాత్రం కంచె చేను మేస్తే కాపు ఎవరు అన్న చందంగా వ్యవహరించడం విడ్డూరంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వసతి గృహాల అభివృద్ధికి ఎంత కృషి చేసినా ఫలితం శూన్యం. ఇలాంటి వార్డెన్లు హాస్టల్లో విధులు నిర్వహించడం మూలంగా ప్రభుత్వానికి పెను సవాల్గా మారుతున్నాయని చెప్పడంతో సందేశం లేదు. కావున ఇలాంటి వార్డెన్పై జిల్లా ఉన్నతాధికారుల విచారణ చేపట్టి ఆయన నిర్లక్ష్య ధోరణిపై తగు చర్యలు తీసుకుని ఎస్సీ బాలుర వసతి గృహంలో ఉన్న పేద విద్యార్థులకు న్యాయం చేయాలని స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై జిల్లా ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.
రెండు ఉన్నాయి కానీ తిరగట్లేదు సార్.
మొత్తం డస్ట్ పట్టిపోయినాయి కదా ఇవన్నీ.
అందరు వాళ్ళ బండాలని ఎవరు పండట్లేదు సార్. ఇళ్ళ ఇళ్ళలో వాళ్ళ కోసి పండాలి.
ఇలా ఇలా ఒకటే ఫ్యాన్ ఉంది కానీ రెండు ఉన్నాయి కానీ తిరగట్లేదు సార్.
రెండు రెండు
ఏది తిరుగుతలేదు?
తిరుగుతాం తిరుగుతాం సార్.
ఇది
ఒకసారి
తిరుగుతుంది సార్. మొన్న బాగా అనిపించింది.
బాగా మీరే తిరుగుతూనే ఉంటుంది.
మొన్న తిరిగింది కదా అప్పటి
ఇప్పుడు ఎట్లయినా తిరుగుతారు.
తర్వాత ఇక్కడ సార్ అడిగిస్తాను ఒకసారి.
ఏ సార్?
దారా హాస్టల్లోనే ఉంది.
ఇవాళ ఏం వారం?
ఇవాళ ఆదివారం.
మరి స్కూల్ ఎట్లా పోతారు?
ఆడుకుంటారు, కబడ్డీ ఆడుకోరు.
గొయ్య ఈ అన్నలు కూడా క్రికెట్కి పోతున్నారు.
గేమ్స్ జనవరిలో గేమ్స్ కదా సార్, అయితే ఇక మరి ఈడ అంటే ప్లేస్ లేదు.
ఇక్కడ సార్ ఆడిపిస్తాడు ఒకసారి.
ఏ సార్?
దారా హాస్టల్లోనే ఉంది.
ఇవాళ ఏం వారం?
ఇవాళ ఆదివారం.
మరి స్కూల్ ఎట్లా పోతారు?
ఆడుకుంటారు, కబడ్డీ ఆడుకోరు.
గొయ్య ఈ అన్నలు కూడా క్రికెట్కి పోతున్నారు.
గేమ్స్ జనవరిలో గేమ్స్ కదా సార్, అయితే ఇక మరి.
మొత్తం డస్ట్ పట్టిపోయినాయి కదా ఇవన్నీ.
అందరి వాళ్ళ బండాలన్నీ లోపల పండట్లేదు సార్. ఇళ్ళ ఇళ్ళలో వాళ్ళ కోసి పండాలి.
ఇలా ఇలా ఒకటే ఫ్యాన్ ఉంది కానీ రెండు కానీ తిరగట్లేదు సార్.
రెండు రెండు
ఏది తిరుగుతలేదు?
తిరుగుతాను సార్ ఒకసారి.
తిరుగుతుంది సార్. మొన్న బాగా అనిపించింది.
బాగా మీరే తిరుగుతూనే ఉంటుంది.
కొంచెం తిరుగుతాను. మొన్న తిరిగింది కదా అప్పటి
ఎట్లయినా తిరుగుతాను.
తర్వాత.